ఈరోజు నిన్న ముంబై వేదికగా జరిగిన ప్రపంచ మహిళా క్రికెట్ టోర్నమెంట్లు ఈరోజు భారతదేశపు మహిళా జట్టు గెలుపొందింది భారతదేశంలోని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఎంతో ఉత్సాహంగా వీక్షించారు మన భారతదేశ జట్టు ఈ యొక్క మహిళా ప్రపంచ క్రికెట్లు గెలవడముకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను వారు అద్వితీయ ప్రతిభతో విజయ విజయదుందువి మోగించారు ఈరోజు దక్షిణాఫ్రికా బౌలర్లపై రెండు వందల తొంభై ఎనిమిది స్కోర్ చేసి వాళ్ళకు టార్గెట్ ఇచ్చి వాళ్ళకి వణుకు పుట్టించారు అదేవిధంగా మన మహిళా బౌలర్లు కూడా అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించి ఈ యొక్క మ్యాచ్ను ఉత్కంఠభరితంగా ముందుకు సాగినది ఈరోజు భారతదేశము అలాగనే శ్రీలంక ఆతిథ్యం వహించిన ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ ఫైనల్స్ ముంబై నగరంలో జరిగి అందులో మన గడ్డపై మన మహిళలు విజయం సాధించడం అనేది హర్షించాల్సిన విషయము దాదాపు మొదటి విజయం ఇది మహిళా క్రికెట్లో వరల్డ్ మ్యాచ్లో మొదటి విజయం మన మహిళలు సాధించుకున్నారు ఈరోజు మహిళలకి మోడీ గారు కానీ అలాగనే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అత్యంత ప్రోత్సాహకాలు ప్రదర్శిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు దానికి వచ్చిన ఫలితమే ఈరోజు వరల్డ్ కప్ మన భారతదేశ జట్టు గెలవడము అలాగనే ఈ యొక్క మ్యాచ్లో సఫాలీ వర్మ అలాగనే స్మృతి మందన్న దీపికలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వాళ్ళ వాళ్ళ యొక్క అద్భుత ప్రతిభతో ఈ యొక్క విజయం అనేది మనకు సాధించి పెట్టడం జరిగింది అలాగనే అద్భుత ప్రదర్శన చేసిన జమీమ్ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అలాగనే మన తెలుగు బిడ్డ ఇరవై ఒక్క సంవత్సరాల నల్లపురెడ్డి శ్రీచరణ రెడ్డి కడప జిల్లా నుంచి ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ ఆడడము అందులో దక్షిణాఫ్రికా ప్లేయర్లను తన బౌలింగ్ ద్వారా కట్టడి చేస్తూ ఈ యొక్క విజయానికి కారణమయ్యారు తనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను శ్రీచరణి మన రాష్ట్రానికి అలాగనే కడప జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది ఈరోజు ప్రతి ఒక్కరు కడప వైపు చూస్తున్నారు ఎవరి శ్రీచరణి అంటే శ్రీచరణి ఫ్రమ్ కడప అని ఇదే మన కడప స్టేడియంలో ప్రాక్టీస్ చేసి ఇంత స్థాయికి చేరుకున్నారు శ్రీచరణి తను కల్లమల్ల ప్రాంతం నుంచి కల్లమల్ల ప్రాంతం అంటే దేనికి ఫేమస్ అవుతుంది ఫస్ట్ శాసనం పుట్టింది అక్కడ ఆ ప్రాంతం నుంచి తెలుగు శాసనం పుట్టింది ఆ ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మాయి ఫాదరు ఆర్ ఆర్టీపీపీలో చిన్న క్యాంటీన్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరిని ఆడపిల్లలైనా మంచిగా ప్రోత్సహించి శ్రీచరిని నేను స్పోర్ట్స్ వైపు వెళ్తానంటే ప్రోత్సహించే అమ్మాయికి ముందుకు తీసుకెళ్ళినందుకు వాళ్ళ తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగనే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు ఎన్ని అంచులైనా తాకి రాగలుగుతారు అనేది ముఖ్యంగా విశ్వసిస్తారు ఈరోజు రాష్ట్రంలో కూడా మహిళలకు వాళ్ళ అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అలాగనే శ్రీచరణి భవిష్యత్తు కూడా ప్రత్యేక ప్రణాళికలతో ప్రభుత్వం ముందుకు వస్తుంది డెఫినెట్గా మాకు ఆ నమ్మకం ఉంది అలాగనే నిన్న అప్పటికప్పుడు మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది ఈ యొక్క మహిళా ప్రపంచ క్రికెట్ మ్యాచ్లో మన భారతదేశం ఫైనల్స్కి వచ్చింది మన భారతదేశము గెలవబోతోంది మన యొక్క ప్రాంతంలో ప్రతి ఒక్కరు ఈ క్రికెట్ మ్యాచ్ని ఆనందోత్సవాలతో వీక్షించాలని చెప్పేసి ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టేసి ప్రజలకు మీరు ఆ యొక్క అరేంజ్మెంట్స్ చేయండి అని ఫోన్ చేస్తే కడపలో కూడా రాజీవ్ మార్గ్లో ఈ యొక్క ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి దాదాపు రెండు నుంచి మూడు వేల మంది ప్రజలు వీక్షించి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ముంబైకి వెళ్లి కుటుంబ సమేతంగా వెళ్లి ఈ యొక్క మ్యాచ్ ని సపోర్ట్ చేస్తూ ప్రోత్సహించినారు డెఫినెట్ గా ఉత్సాహవంతులైన ప్రతిభావంతులైన క్రీడాకారులు ముందుకు వస్తే వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద కమ్మాలను చేరుకుంటూ విజయాలను సాధిస్తూ ముందుకెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకుంటది అలాగనే కడపలో కూడా మంచి క్రీడాకారులు ఉన్నారు మీకు అందరికీ తెలుసు మున్సిపల్ గ్రౌండ్స్ లో హాకీ స్టేడియము మన దాంట్లోనే మన కడపలోనే ఫస్ట్ టైం వచ్చింది ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది అలాగనే మనకు క్రికెట్ స్టేడియం కూడా ఉంది దాంట్లో కూడా చాలా కరెక్షన్స్ చేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా చేస్తున్నాం గత ఆరు ఏడు నెలల నుంచి ఎవరైనా కానీ కడప నుంచి ఉత్సాహవంతమైన క్రీడాకారులు ముందుకు వస్తే వాళ్ళకు సరైన అవకాశాలు సలహాలు ఇస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కడప ఎమ్మెల్యేగా ఇక్కడ నేను కానీ సిద్ధంగా ఉన్నాము మరొకసారి ఈ మహిళా క్రికెట్ టీం కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ